అందరికీ నమస్తే అండి. అక్రమాస్తుల కేసులో దాదాపుగా 62 షెల్ కంపెనీలు పెట్టారు అనే కేసులో, దాదాపుగా 43,000 కోట్లు కొల్లగొట్టారు అనే కేసులో A1 నిందితుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 12 సంవత్సరాలకు పైగా బెయిల్ మీద బయట ఉన్నారు. 6 ఏళ్ల నుంచి కూడా బెయిల్ కండిషన్స్ అంటే బెయిల్ ఇచ్చినప్పుడు పెట్టిన షరతులను ఉల్లంఘిస్తూ వస్తున్నారు. కానీ ఆయన జోలికి ఏ వ్యవస్థలు వెళ్ళడం లేదు, ఏ అధికారి వెళ్ళడం లేదు, ఏ కోర్టులు వెళ్ళడం లేదు. సో చివరికి ఎట్టకేలకు దాదాపుగా 6 ఏళ్ల తర్వాత ఆయన రేపు కోర్టు మెట్లు ఎక్కబోతున్నారు. నేరుగా కోర్టు విచారణకు హాజరు కాబోతున్నారు. ఇది ఎందుకు వచ్చింది పరిస్థితి అనేది ఒకసారి మనం సింపుల్గా రివ్యూ చేసుకుంటే ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 2019 ఫిబ్రవరి వరకు ప్రతి శుక్రవారం కూడా కోర్టుకు వెళ్ళేవారు. ఆయనకు 2013 సెప్టెంబర్లో కోర్టు బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చినప్పుడు కొన్ని షరతులు పెట్టింది. ప్రతి శుక్రవారం నేరుగా సిబిఐ కోర్టు విచారణకు హాజరవ్వాలని, పాస్పోర్టు అందించాలని, విదేశాలకు అనుమతి లేకుండా వెళ్ళకూడదని, ఇలా అనేక షరతులు పెట్టింది. ఆ షరతులు ఆయన క్రమక్రమంగా క్రమక్రమంగా ఉల్లంఘిస్తూ ఉల్లంఘిస్తూ వచ్చారు. కొన్ని షరతుల నుంచి సడలింపు తీసుకున్నారు. అలా ఆయన పాదయాత్ర చేసినప్పుడు 2017 నుంచి ఆయన పాదయాత్ర చేశారు కదా, పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా ప్రతి గురువారం పాదయాత్ర ఆపేసి హైదరాబాద్ వెళ్ళి శుక్రవారం కోర్టుకు అటెండ్ అయ్యి శుక్రవారం సాయంత్రానికి మళ్ళీ పాదయాత్ర దగ్గరకు వచ్చేసేవాడు అనమాట. సో అంత కష్టపడుతూనే పాదయాత్ర చేశారు. సో ఎప్పుడైతే ఎన్నికల ప్రచారం 2019 మార్చి నుంచి ఆయన కోర్టుకు వెళ్ళడం ఆగిపోయింది. ఆ తర్వాత ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇంకా సీఎం అయ్యారు కాబట్టి సిబిఐ కోర్టుకు వెళ్తే భద్రత ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆయనకు ఆ 5 ఏళ్ళు కోర్టు కూడా పెద్దగా అభ్యంతరం చెప్పలేదు. అయితే ఆయన సీఎంగా ఉన్న 5 ఏళ్ళు ప్లస్ ఈ 1.5 సంవత్సరం అంటే ఆయన సీఎంగా దిగిపోయిన తర్వాత కూడా ఆయన సీఎం కాదు అండ్ ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆయనకేమీ క్యాబినెట్ ర్యాంక్ లేదు. సో ఆయన ఈ ఏడాదిన్నరలో కూడా పెద్దగా కోర్టుకు వెళ్ళలేదు. ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళాల్సింది వెళ్ళలేదు. దాంతో గత నెలలో ఆయన ఐరోపా పర్యటనకు వెళ్ళడానికి కోర్టు నుంచి అనుమతి తీసుకున్నారు. అలా అనుమతి తీసుకున్నప్పుడే కోర్టు ఆయనకు చెప్పింది, తిరిగి వచ్చిన తర్వాత పర్యటన ముగించుకొని తిరిగి వచ్చిన తర్వాత కోర్టుకు నేరుగా విచారణకు హాజరు కావాలని చెప్పింది. అయినా సరే ఆయన హాజరు అవ్వకుండా ఉండడానికి కోర్టులో పిటిషన్ వేశారు, హాజరు నుంచి సడలింపు కోరుతూ. కోర్టు అంగీకరించలేదు. సిబిఐ కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. 6.5 సంవత్సరాల నుంచి ఆయన కోర్టుకు రావడం లేదు, దేశంలో ఎవరూ కూడా ఇలా లేదు సో అని సిబిఐ కూడా అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన కోర్టుకు వెళ్లాల్సి వస్తుందన్నమాట. సో రేపు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్తున్నారు. వెళ్ళి ఆ తర్వాత నుంచి ప్రతి వారం వెళ్తారా వెళ్ళరా అనేది ఆయన ఇష్టం. ఆయన ఇష్టం కాదు, వ్యవస్థలు ఏం చెప్తాయో చూడాలి, పెద్దలు ఏం చెప్తారో చూడాలి. యాక్చువల్లీ రూల్ ఆఫ్ లా అయితే యాక్చువల్లీ ఆయనకి ఇచ్చిన బెయిల్ షరతుల ప్రకారం అయితే మాత్రం ఆయన ఇక మీదట ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉన్నంత బలహీనమైన నాయకుడు కాదు.
ఆయన మధ్యలో సీఎంగా పనిచేశారు కాబట్టి ఆయన వ్యవస్థలను ఎలా మేనేజ్ చేయాలో తెలుసు, వ్యవస్థలను ఎలా వాడుకోవాలో తెలుసు, వ్యవస్థలో ఉన్న లోపాలు ఏమిటనేది తెలుసు, ఎలా తప్పించుకోవాలో తెలుసు. ప్లస్ ఆయనకున్న లీగల్ టీం కూడా చాలా స్ట్రాంగ్ టీంను పెట్టుకున్నారు తన చుట్టూ తన కేసుల విషయంలో. సో కాబట్టి ఏదో 6.5 ఏళ్ళు అయింది కదా కోర్టుకు వెళ్ళి, సో రేపు వెళ్దాం అని రేపు వెళ్తున్నారు. ఆ తర్వాత ఇంకా ప్రతి శుక్రవారం వెళ్తారా లేదా అనేది కోర్టు ఆదేశాలను బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అయితే ఈ కేసు ఎన్ని ఆశ్చర్యకర విషయాలంటే దాదాపుగా ఈ 12 ఏళ్లకు పైగా ఆయన కేసుల్లో 31 సార్లు డిశ్చార్జ్ మోషన్ పిటిషన్లు దాఖలయ్యాయి. ఆయన మీద 11 కేసులు నమోదైతే ఈ 11 కేసుల్లో ఎవరో ఒకరు డిశ్చార్జ్ పిటిషన్లు వేయడం, వైవి సుబ్బారెడ్డి గారు, మోపిదేవి గారు, లేదంటే ఎవరో ఒకరు డిశ్చార్జ్ మోషన్ పిటిషన్లు వేస్తూ వచ్చారు, మాకు సంబంధం లేదు, మేము తప్పు చేయలేదని. దాంతో అదేమో విచారణకు రావడం, విచారణ నెలల తరబడి సంవత్సరాల తరబడి కొనసాగడం, తీర్పిచ్చే క్రమంలో ఆ జడ్జి బదిలీ అయిపోవడం, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. దాంతో డిశ్చార్జ్ మోషన్ పిటిషన్స్లో కదలిక లేక ఈ కేసుల్లో కూడా కదలిక లేదు. కోర్టు అంటే డిశ్చార్జ్ మోషన్ పిటిషన్ అంటే ఏంటి? కోర్టు విచారణలో ఉన్నట్టే కదా. కోర్టు విచారణలో ఉన్నప్పుడు సిబిఐ వాళ్ళు ఏం ముందుకు తీసుకెళ్తారు? అలాగే ఈ సిబిఐ ఈ కేసుల్లో కూడా పదే పదే వాయిదాలు పడేవి. దాదాపుగా 480కి పైగా వాయిదాలు పడ్డాయి ఈ 11 కేసుల్లో ఈ 12 ఏళ్ల వ్యవధిలో. ఇలా జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడినంతగా మన దేశంలో వ్యవస్థలు ఇంకే వ్యక్తికి ఉపయోగపడాల. దర్యాప్తు సంస్థలు కావచ్చు లేదా కోర్టులు కావచ్చు, దానిలో ఉన్న లోపాలను జగన్మోహన్ రెడ్డి గారు వాడుకున్నంతగా ఇంకెవరూ వాడుకోలే. మన దేశ స్వతంత్ర భారత్ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు 11 సిబిఐ కేసుల్లో A1 నిందితుడిగా ఉంటూ వేల కోట్లు కొల్లగొట్టారనే ఆరోపణలు ఎదుర్కొంటూ ఛార్జ్షీట్లో కూడా ఆయన పేరు నమోదైనా సరే చాలా దర్జాగా చాలా ధీమాగా ఇన్నేళ్ల తరబడి ఉన్నారు అంటే మామూలు విషయం కాదు. అది ఆయనకు ఒక్కడికే సాధ్యమైందనమాట. సో ఇది రేపు కోర్టుకు వెళ్ళాక కోర్టు ఏం చెప్తుందో చూద్దాం. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా, కంటెంట్ అయిపోయింది, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి. laddupallem.com అని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే లడ్డూలు వీళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా వీళ్ళు తయారు చేసే ప్రోడక్ట్ తయారు చేయరండి. మిల్లెట్స్తో కానీ, డ్రై ఫ్రూట్స్తో కానీ, నట్స్తో కానీ అండ్ సీడ్స్తో కానీ భిన్నమైన లడ్డూలు వీళ్ళు తయారు చేస్తారు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మఖానా, ఇలా భిన్నమైన లడ్డూలు వీళ్ళు చేస్తారు. టేస్ట్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, కంప్లీట్ హెల్త్ ప్రోడక్ట్ అనమాట. అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్రతో చేసిన జంతికలు, మురుగులు, రిబ్బన్ పూస, పకోడా ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా పిల్లలకి హాట్ స్నాక్స్గా ఇవ్వచ్చు, మంచిది. అలాగే వీళ్ళ దగ్గర పౌడర్స్ ఉంటాయి, ప్రోటీన్ పౌడర్. ప్రోటీన్ పౌడర్లో ఏమేస్తారంటే జీడిపప్పు, బాదము, మఖానా ఈ కాంబినేషన్తో ఒక పౌడర్ చేస్తారు. అలాగే ABC powder, apple, beetroot, carrot powder and ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పౌడర్, అలాగే మునగాకు పొడి అని, జామాకు పొడి అని ఇలా రకరకాలు ఉంటాయన్నమాట. సో ఇవన్నీ వీళ్ళ దగ్గరే దొరుకుతాయి. కాస్త రేటు ఎక్కువే ఉంటాయి. రేటు ఎక్కువ ఎందుకు ఉంటాయంటే ఒక 15 కేజీలు మునగాకు తీసుకొస్తే ఒక కేజీ పొడి అవుద్ది. ఆ 15 కేజీల మునగాకుని కూడా ఒక వారం రోజుల పాటు ఆరబెట్టి ఎండబెట్టి ఎండబెట్టి అది డ్రై అయిన తర్వాత దాన్ని ఒక మిషన్లో పెట్టి పొడి చేసి ప్యూర్ అనమాట, ప్యూర్ ఆర్గానిక్, దీనిలో ఎటువంటి మిక్సింగ్ ఉండదు. సో అందుకే రేట్ అలా ఉంటుంది. పావు కేజీ 550, 600 ఉన్నట్టుంది. సో మీరు అడగొచ్చు, డిస్కౌంట్ అడగండి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది, అదే వీళ్ళు ఇచ్చే పెద్ద డిస్కౌంట్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తారనమాట. సో కావాల్సిన వాళ్ళు laddupalem.com అనే సైట్లో బుక్ చేసుకోవచ్చు, లేదా 99978399994 అనే నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.